Hi friends, welcome to Guru Market View. మీరు చూస్తారు కదా, ఇది మనము కషాయం తయారు చేసి కొట్టిన తర్వాత రెండు రోజుల తర్వాత చూడండి ఇగుర్లు ఎలా వచ్చినాయి చూడండి ఇగుర్లు. నేను చెప్పిన చెప్పింది చేసిన చేసిన తర్వాత రిజల్ట్ కూడా అలాగే వచ్చినాయి. ఈ ఒక్క చెట్టే కాదు, మనము ఫస్ట్ రోజు రెండు సార్లు కొట్టినామని చెప్పాం కదా, రెండు సార్లు కొట్టామని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, ఈ ఫస్ట్ సార్లు ఈ ఫస్ట్ సాల్ గెట్ వరకు, ఈ ఈ సెకండ్ సాల్ గెట్ వరకు మనము స్ప్రే చేసింది నిమ్మ చెట్టుకు ఇటువరకు స్ప్రే చేసినాం. ఇది ఫస్ట్ ఫస్ట్ చెట్టే చూడండి, మీకు ఫస్ట్ ఫస్ట్ చెట్టే ఎంత ఎగురులు వచ్చినాయి. ఇప్పుడు వరకు వాళ్ళు ఎన్నిసార్లు మందులు కొట్టారు, ఎన్నిసార్లు ఎన్ని చేశారు, కానీ వాళ్ళు ఇప్పటివరకు చూడలేదంట ఇంత ఇంత నిండా కొమ్మలోంచి ఇగుర్లు రావటం. అది కూడా రూపాయి పిల్ల పెట్టుబడి లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇది మనం కషాయం తయారు చేసింది, లోకల్ దొరికే చెట్లతోటి తయారు చేసింది. రైతులకు కూడా చాలా చాలా సేవ్ అయింది. ప్లస్ యావరేజ్ రెండు వేలు మిగిలిన మిగిలే తర్వాత సంగతి అయితే ఇన్ని కొమ్మలు వాళ్ళు చూడలేదంటారు. ఇంత ఇంత కొమ్మలు కొమ్మలు కాకుండా కొమ్మ వచ్చినమ్మటే ఏమవుతుందంటే అమ్మటే పైన ఫ్లవరింగ్ వస్తుంది. కొమ్మ కొమ్మ వచ్చినమ్మటే ఫ్లవరింగ్ వస్తుంది. ప్రతి కొమ్మ అంతే, కొమ్మ ఎనిగిడితే ఫ్లవరింగ్. మందు కొడితే వాళ్ళ మందు కొడితే ఎంత ఉంటాయి అదిగో ఆ శంకు తెగులు వచ్చింది చెట్టు, ఆ పైన ఆకు, అది అంతకుముందు వాళ్ళ మందులు కొట్టినప్పుడు వచ్చిన ఆ కొమ్మలు ఆ ఫ్లవర్స్ అవి ఎట్టున్నాయి. ఇప్పుడు ఇవి వచ్చిన బలంగా వచ్చినాయి చూడండి, నలుపుగా నలుపుగా బలంగా వచ్చినాయి. ఇంకో చెట్టు చూపిద్దాం. ఇది ఫస్ట్ రోజు చెప్పిన కదా, ఇది బాగున్న చెట్టు, ఇది బాగున్న చెట్టు, ఈ బాగున్న చెట్టు కాదు మనకి ఇంపార్టెంట్, బాగాలేని చెట్టు చూసుకుందామని చెప్పి. ఇది మనం అంతకుముందు మనం చెప్పేటప్పుడు ఇక అంతకుముందు వాళ్ళు కెమికల్ మందులు కొట్టినప్పుడు పెరిగిన పెరిగిన కొమ్మలు, ఇక మనం మనం కొట్టిన తర్వాత వచ్చిన కొమ్మలు చూడండి. మొద్దులోంచి కూడా ఎన్ని కొమ్మలు వచ్చినాయి, పది కొమ్మలు దాకా వచ్చినాయి ఒక్కో దాంట్లో. కొత్త బాగా కొత్త కొత్తగా ఇగుర్లు బాగా వచ్చినాయి చెట్టు నిండా. ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో అక్కడ గ్యాప్ గ్యాప్ మందు తగిలిన ప్రతి చోట నుంచి ఇగుర్లు వచ్చినాయి. ఇది రెండో చెట్టు చూడండి. ఈ రెండో చెట్టు మనం చెప్పినాం కదా ఆ రోజు, ఈ చెక్కు శంకు తెగులు వచ్చింది మొత్తము. ఈ చెట్టు కింద మారిందంటే అన్ని మారినట్టే అని మీరు గమనించండి, అర్థమవుతుంది. ఇదిగో కొమ్మలు చూడండి, కొత్తగా వచ్చిన కొమ్మలు గమనించండి మీరు, అర్థమవుతుంది. కొత్తగా వచ్చిన కొమ్మలు చూడండి. సింపుల్, మనం మందుకు వాళ్ళ మందుకు డిఫరెన్స్ చెప్పాలంటే ఏం లేదు, సింపుల్గా మనకు పైన ఇగురు వచ్చిందంటే ఇగురు మీద ఎమ్మటే మనకి ఇగురు వచ్చిన ప్రతి దాంట్లో ఎమ్మటే ఫ్లవరింగ్ వస్తుంది మనకి. ఆ పిందె ఆ పిందె వచ్చే గుణం ఉంది చూడండి. మీకు నేను చెప్పే మాటలలో చెప్పడమే కాకుండా చేసి చూపించిన నేను. ఇది ప్రతి ప్రతి దాంట్లో ఇగురు వచ్చిందంటే పైన ఎమ్మటే పోతూ వస్తుంది. నేను మా ఇంటి దగ్గర యాప్ చెట్టు కొట్టిన తర్వాత యాప్ చెట్టుకు రిజల్ట్ బాగుందని చెప్పి మనం ఈరోజు దీంట్లో స్ప్రే చేస్తే దీంట్లో కూడా అంతే రిజల్ట్ వచ్చింది. చూడండి, ఎక్కడైనా మొద్దు ఉంటే, ఎంటి మొద్దు ఉంటే ఆ మొద్దులోంచి కూడా ఇగుర్లు వచ్చినాయి. దాని వయసు ఇరవై నాలుగు గంటలు, దాని ఇరవై నాలుగు గంటలు గట్టి నలభై ఎనిమిది గంటలు దాని వయసు అంతే. ఆ కొమ్మ వయసు నలభై ఎనిమిది గంటలు అంతే. నలభై ఎనిమిది గంటలలోనే అంత ఎగుర్లు వచ్చినాయి. గ్యారంటీగా గ్యారంటీ ఇంత గ్యారంటీగా మందు కొట్టినామంటే గ్యారంటీ ఇగుర్లు వస్తాయి, గ్యారంటీగా పూత వస్తాయని చెప్పి ఏ మందు ఉంటే మీరు దీని కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆ మందు మన దాంతో పోటీ పడి మన దాంతో ఎక్కువ రిజల్ట్ వచ్చి డబ్బులు డబ్బులు లో కాస్ట్లో కనుక వాళ్ళు అమ్మగలిగితే దాన్ని కూడా ప్రిపేర్ చేద్దాం, కాదంటాంలే. కానీ ఇది జీరో కాస్ట్లో ప్రతి కొమ్మలోంచి ఇది మొత్తం శంకు తెగులు వచ్చిన చెట్టు ఇది చూడండి. ఇది శంకు తెగులు వచ్చిన చెట్టు. పైన మీకు ఈ కెమెరాలో నీట్గా ఉంటుంది, కెమెరాలో హెవీ మెగాపిక్సెల్ కెమెరా కాబట్టి మనకు ఆ శంకు తెగులు కూడా చెట్లు కూడా మనకి మామూలుగా అవపడుతున్నాయి. కానీ లైవ్లో చూడటానికి ఈ శంకు తెగులు చెట్టు అంత అందంగా ఏం లేదు. ఇప్పుడు మన కొత్తగా వచ్చిన ఇగుర్లు చూడండి, ఈ కొత్తగా వచ్చిన ఇగుర్లు ఎక్కడెక్కడ గ్యాప్ తగులుతే అక్కడెక్కడ తగులుకొని వచ్చింది ఇగులు అయితే, మామూలుగా రాలే ఇగుర్లు అయితే. రైతు కూడా ఆనందపడుతుండు, బా ఎట్లా మంచి పని చేసినావు బా. ఇది ఫస్ట్లో భయపడి రెండు ఒక ట్యాంక్ కొడదాం చాలన్నాడు, ఒక ట్యాంకే కొట్టాం మేము ఫస్ట్లో, రెండే రెండు సార్లకు కొట్టినాం అంతే. ఆ రెండు సార్లకు ప్రతి ప్రతి దాంట్లోంచి ప్రతి కొమ్మలోంచి ఇగురు, ప్రతి కొమ్మలోంచి ఇగురు చూడండి, ఇగురు కూడా ఎట్ట వస్తుందో చూడండి, ప్రతి కొమ్మలోంచి ఇగురు. బాగలేని చెట్లోంచి కూడా ఇదిగో ఎక్కడ కొమ్మ గ్యాప్ దొరికితే ఆ గ్యాప్లో గ్యాప్లోంచి వస్తుంది చూడండి ఇగుర్లు. ఓన్లీ ఇగుర్లే కాదు, నేను అసలు మెయిన్ కాన్సెప్ట్ అసలు ఇది చెప్పడానికి మెయిన్ కాన్సెప్ట్ మీకు అసలు ఈ మందు ఎందుకు కనుక్కున్నానో చెప్తాను మీకు ఇప్పుడు. షాక్ కొడుతుందా? సోలార్ ఉందా? నేను ఒకటి చెప్తారా, మెయిన్ మ్యాటర్ చెప్దాం అనుకున్నా. అసలుకి చాలామందికి మనం ఛానల్ కొత్తలో పెట్టినప్పుడు ఫస్ట్లో ఏమన్నదంటే, అన్న Guru market view, Guru market view అని చెప్తున్నాం, అసలుకి మార్కెట్ సంబంధించిన మ్యాటర్ ఏం చెప్పట్లేదు. బయట కాకుండా మా ఫ్రెండ్స్ నెట్వర్క్లో కూడా కొంతమంది చాలామంది చాలామంది అన్నారు. దానికి సమాధానం చెప్దామని ఈరోజు నేను వీడియో తీస్తున్నా. ఈ చెట్టు తీసుకోండి ఎగ్జాంపుల్, ఈ చెట్టు తీసుకోండి ఎగ్జాంపుల్గా. మీకు ఈ చెట్టు నన్ను కూడా చూపించు, నేను మాట్లాడాను, నేను చూపించాను ఈ చెట్టు మొత్తం, ఇందాక మొత్తం ఈ చెట్టు మొత్తం చూపించిన, ఇగుర్లు కూడా చూపించిన. వీడియో తీసేది మన పొలం ఓనరే. వాస్తవానికి అసలు ఎందుకు మార్కెట్ మార్కెట్ మధ్యలో ఎందుకు యాడ్ చేసిన అంటే, మార్కెట్ వ్యవస్థ ఎలా పుట్టింది, మామూలుగా మార్కెట్ వ్యవస్థ అసలు ఎలా పుట్టింది, రైతు అసలు వాస్తవానికి మార్కెట్కి మూల మూలము రైతే. ఆ రైతు అనేవాడు ఈరోజు మార్కెట్లో లేడు. మార్కెట్లో దళారీ వ్యవస్థ డెవలప్ అయిపోయింది. కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు వేరు, పండించే వాళ్ళు వేరు. కానీ ఒక మనం ఒక నలభై యాభై ఏళ్ళు వెనక్కి పోతే పండించిన పంటని వస్తు మార్పిడి చేసుకునేవాళ్ళు. వస్తు మార్పిడి ఎందుకు చేసుకుంటారంటే వాళ్ళ దగ్గర పండిన పంటను ఇంకొక ఏరియాలో పండిన పంటని వేరే వాళ్ళు తెచ్చుకొని మన దగ్గర ఉన్న పంట తీసుకొని పోయేవాళ్ళు. అలా అలా స్టార్ట్ అయింది మన వాస్తవానికి వస్తు మార్పిడి వస్తు మార్పిడి నుంచి స్టార్ట్ అయింది మన బిజినెస్. అసలు మెయిన్ ఆ బిజినెస్ ఎందుకు స్టార్ట్ అయింది? వ్యవసాయం వాళ్ళు పంట, రైతు అనేవాడు పంట పండించడం వల్లనే ఆ బిజినెస్ స్టార్ట్ అయింది. అసలు రైతు అనేవాడు పంట పండియకపోతే బిజినెస్ అసలు ఉండేది కాదు, అసలుకి ఆ వ్యవస్థే పుట్టేది కాదు. కానీ ఈరోజు రైతాంగాన్ని ఆ ఆపోజిట్ ఆపోజిట్ యాంగిల్లో డైవర్ట్ చేసి, ఒకప్పుడు నేను చెప్పిన నలభై ఏళ్ళ క్రితం నేను చెప్పేది, అప్పుడు ఆ టైంలో మందులు కొట్టేవాళ్ళు కాదు అసలుకి. మనకు ఆ మత్తు ప్రతి ఇళ్ళల్లో నలభై యాభై ఆవులు ఉండేవి, గొర్రెలు ఉండేవి, అన్నీ ఉండేవి. కాబట్టి ఆ ఎరువు వేసేవాళ్ళు బీభత్సంగా పంటలు పండేవి. ఈరోజు ప్రతి ఒక్కటి ఏదో ఇప్పుడు షర్ట్, ఇది టీ షర్ట్ కొనాలన్నా, ఈ ప్యాంట్ కొనాలన్నా, ఏం కొనాలన్నా డబ్బులే.
ఇది ఎందుకు ఈ- ఈ చెట్టుకు సంవత్సరానికి యావరేజ్ వేసుకున్నా కూడా ఒక ఇరవై సార్లు పది సార్లు పైనే కొడతారు మందులు వీళ్ళు. ఒకసారి కొట్టినామంటే ఎకరాకి మూడు వేలు బిల్లు అయింది. అప్పుడు మీకు యావరేజ్ వేసుకున్నా ఒక ఇరవై సార్లకి ఇరవై మూడు అరవై వేలు అవుతుంది. ఓన్లీ స్ప్రే మందులకి అరవై వేలు అవుతుంది. ఒక పూత వచ్చిన కాడి నుంచి మినిమం నాలుగైదు సార్లు బలం మందు వేస్తారు. బలం మందు వేసినప్పుడు కూడా మూడు వేలు అవుతుంది మినిమం. ఐదు సార్లు వేసుకున్నాం, తక్కువలో తక్కువ ఐదు సార్లు వేసుకున్నా ఐదు మూల పదహైదు వేలు అవుతుంది. ఈ పదహైదు వేలు అరవై వేలు అన్నీ డెబ్బై ఐదు వేలు అవుతుంది. మనము ఎంత గడ్డి పడకుండా ఈ పడ ఇవన్నీ పడకుండా కలుపులు తీపించినందుకు కానీ టాటా తోలిచ్చినందుకు కానీ యావరేజ్ చేసుకున్న ఒక ఎనిమిది నుంచి పది సేద్యాలు పడతాయి. ఒక్కొక్క సేద్యానికి ఎనిమిది వందలు చీపు ఎనిమిది వందలు వేసుకున్నాక అన్ని ఎనిమిది వేలు అవుతుంది. అవి ఒక డెబ్బై ఐదు వేలు, ఒక ఒక ఎనిమిది వేలు అటు ఇటు ఎనభై మూడు ఎనభై మూడు వేలు అవుతుంది. ఎనభై మూడు వేలు అయింది. ఓకే, బలం మందు పెట్టాము, ఇవన్నీ పెట్టాము, ఓకే. నీళ్ళు మోటార్ మోటార్ కాలిపోద్ది, ఒకసారి మోటార్ కాలిపోద్ది, మోటార్ ఒకసారి నీళ్ళు ఆరిపోతాయి, మళ్ళీ ట్యాంకర్ చూసుకోవాల్సిందే. పోతే వాటికి ఎక్స్ట్రా ఖర్చులు చేసుకున్న లక్ష రూపాయలు అవుతుంది. ఓవరాల్గా ఒక సంవత్సరానికి ఒక ఎకరా మొత్తానికి లక్ష రూపాయలు అవుతుంది. సా సామాన్యుడు ఇప్పుడు ప్రజెంట్ వ్యవసాయం అంటే లక్ష రూపాయలు ఉంటేనే ఒక ఎకరా పండిగలుగుతాం సంవత్సరం. ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం లక్ష రూపాయలు లేకపోతే పండిలేవు. ఓకే, లక్ష రూపాయలు పెట్టినాం. ఓవరాల్ నేను చూస్తూనే ఉన్నా, ఈ సంవత్సరం చూస్తూనే ఉన్నా, ఈ మొత్తం దిగుబడి తిప్పి కొడితే నాలుగు టన్నులు కూడా అంటే గోపి మొత్తం ఇప్పటి వరకు నాలుగు టన్నులు రెండు టన్నులు అయింది ఇప్పటికి అయిందంట మొత్తం రెండు టన్నులు అయిందంట. టన్నులు యావరేజ్ లో చేసుకున్నాం, లో హై ప్రైస్ చేసుకున్నాం, ఇరవై ఐదు వేలు వేసుకున్నాం. అమ్మింది ఒకటి పదివేలు పది పదిహేను వేలు. మనం ఈ ఫోటో వీడియో పెట్టినా కదా, పదిహేను వేలు ఆరు వందలు బస్తాలు అమ్మింది అంతే. రెండు టన్నులు అమ్మితే కొడితే ఒక మీకు యావరేజ్ చేసుకున్న ముప్పై వేలు నుంచి నలభై వేలు, మిగతా డెబ్బై వేలు అంటే చాలు. రైతు పంట వేసినాం కదా అనుకోవచ్చు, సరే ఇంకో పంట వేసినాం, పంట కూడా ఒక ముప్పై అరవై వేలు వచ్చింది. మిగతా మిగతా నలభై వేలు ఏం చేయాలి అంటే నష్టమే కాదు, దాదాపు నష్టమే. అందుకని ఈ బిజినెస్ వ్యవస్థ బిజినెస్ వ్యవస్థను పుట్టించిన రైతే లాస్ట్ బిజినెస్లో కూరకపోయాడు. డబ్బు వాణిజ్య పంటలు ఎప్పుడైతే జనాలు వాణిజ్య పంటలు కమర్షియల్ మారిందంటే ఆ కమర్షియల్ మారడానికి కారణం ఏంటంటే ఆ మందులు, ఆ ఫెర్టిలైజర్స్ ఈ మన చేత రైతులు ఖచ్చితంగా కొంటే అది వేస్తే పంట పండుద్ది అనే ఒక ధోరణి అయితే తీశారు రైతు రైతు వ్యవస్థ. ఆ ఖచ్చితంగా వాళ్ళు మందు వాడకపోతే మీ చేను నాశనం అయిపోద్ది. వాస్తవంగా అట్నే వస్తున్నాయి విత్తనాలు కూడా అట్నే వస్తున్నాయి. తెగులు తట్టుకునే విత్తనాలు నేను ఈ మధ్య చూడటం ఏదో ఒకటి ఒకటి రెండు కంపెనీలు తెగులు తట్టుకునే విత్తనాలు విత్తనాలు ఇస్తారు. వాళ్ళని చూసి నెక్స్ట్ ఇయర్ మొత్తం అదే కవర్ పడతారు. నెక్స్ట్ ఇయర్ దాన్ని కూడా కూర్చోబడి వస్తుంది, మొత్తం అలా పోద్ది. తిప్పిపోతే పది కిలోలు కూడా కాయవు. అట్లా అలవాటు చేసారు ప్రతి ఒక్కటి. ఆ మందులు కొడితేనే కాస్తే, మందులు కొట్టకపోతే కాయ. పక్కన పక్క పక్కనోడు ఒక పదివేలు ఖర్చు పెట్టి బలం మందు బలం స్ప్రే మందు చేస్తాడు. చేయటం వల్ల అప్పుడు కొంచెం అప్పుడు కలకలాడుతాడు. ఆ కలకలాడి చూసి నువ్వు పక్కన రైతు అప్పు తెచ్చైనా కొడతాడు, దాన్ని కొట్టకుండా దాన్ని ఆపడు. దానివల్ల ఏమైతుందంటే మొత్తం వ్యవస్థ మొత్తం మీద అది ఎఫెక్ట్ అవుతుంది. అది రైతాంగం ఓవరాల్గా మిరపకైతే నేను చెప్తున్నా కదా, యాభై రెండు లక్షలు ఖర్చు పెడతారు మిరపకు. పంటకాలం అయిపోతే రెండు లక్షలు ఖర్చు పెడతారు. కల్లా లేని, మందు లేని, కోతకూలి లేని, చిన్న విషయం కాదు అది. కానీ వాళ్ళకి కనుక పదివేలు పడింది అనుకో రేటు, ఇంకేం మిగలవు దాంట్లో, జీరో. సంవత్సరం అంతా కష్టపడతారు, జీరో. వాళ్ళ డబ్బులు వాళ్ళ డబ్బులు పెట్టి తీసుకోవడమే కష్టం. గగనం సెవెంటీ సిక్స్ పర్సెంట్ కూడా రాదు. కొంచెం కొంచెం రైతులు ఆలోచించి ఈ బిజినెస్ వ్యవస్థలో మనం నింపిన కారణం ఈ ఫెర్టిలైజర్స్ మన మన వీక్నెస్ పట్టుకొని మనల్ని రాకుండా అది ఒక్క పాయింట్ కనుక్కొని మనకే మనమే. ఇప్పుడు నేను కషాయం తయారు చేసి కొట్టినాము, మేము ఒక నాలుగు గంటలు కష్టపడ్డాం అనుకోండి, నాలుగు గంటలు కష్టపడ్డాం. ఇంత కెమికల్ కొడితే వస్తాయా? ఇంపాసిబుల్. ఇంత ఇది ఒకసారి కొడితే అయిపోయి చేను మొత్తం ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది. ఓవరాల్ జీరో మన అరవై వేలు సేవ్ చేసినట్టే కదా, మొత్తం మీద కొట్టుకున్నాడు, పది సార్లు కొట్టుకున్నా ఇబ్బంది లేదు. ఓన్లీ మొక్కలకే కాదు, మినుము కొట్టుకోవచ్చు, మిరప కొట్టుకోవచ్చు, అన్నిటి కొట్టుకోవచ్చు. మన కషాయం చెప్పిన కషాయం అన్నిటి కొట్టుకోవచ్చు. అది కొట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచి చిగుర్లు వస్తున్నాయి, ఫ్లవరింగ్ వస్తుంది. అదేవిధంగా రైతాంగం మొత్తం అసలు ఎందుకు మందులు కొడుతుంటే ఆ పురుగు చావడానికి, ఆ దోమ చావడానికి, ఆ నల్లి చావడానికి వాడికే కదా బాబు మీరు మందులు కొట్టేది. అన్నీ మనం మనం కొట్టిన మందుకి ఐదు రోజుల నుంచి పది రోజుల తర్వాత ఒకసారి మీరు చెక్ చేయండి. రెండు రెండు కోటింగ్లు పడ్డాయంటే చెక్ చేయండి. పోయి చేలో నల్లి నల్లి శాతం పూర్తిగా సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ నల్లి శాతం తగ్గిపోద్ది, ఏముండదు. నల్లదోమ అవ్వకూడదు చేలో, పురుగు అసలు అవ్వకూడదు, పురుగు అసలు కంటి కూడా అవ్వకూడదు. ఈ మూడో పడకపోతే నువ్వు మందులు ఎందుకు కొడతావు? అవసరం లేదు. నేను చెప్పేది ఫస్ట్ రెండు సార్లు కొట్టిన తర్వాత మనకి గ్యాప్ పది రోజులు గ్యాప్ ఇచ్చినా మన మన శరీరం కలకలలాడుతూనే ఉంటుంది. ఈ కషాయానికి ఉన్న పవర్ అది. ఆ కషాయాన్ని చూసి నేర్చుకొని రైతులు మీరు నేర్చుకొని మీరు తయారు చేస్తే మీకు డౌట్ ఉంటే నాకు ఫోన్ చేసి నేను నేను ఫాలోఅప్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు నేను ఐదుగురు ఆరుగురు రైతులు ఫాలో చేసిన, అందరూ కూడా కామెంట్ మంచిగా ఇచ్చారు, బాగుంది అని చెప్పారు. అదొకటి ఆలోచించండి మీరు. అసలు ఈ వ్యవస్థ డబ్బు డబ్బు పెట్టి డబ్బు మళ్ళీ తీసుకునే వ్యవస్థను బంధించడానికి నేను చెప్పే చిన్న ప్రయత్నం అది. ఒక ఒక సంవత్సరం మీద అరవై వేలు కొత్త చెట్లలోనే అరవై వేల రూపాయలు సేవ్ అంటే మిరప చెట్లలో ఎంత సేవ్ అవుతుంది? ఒకసారి మేము చేయండి, పని చేస్తాను అనుకోవచ్చు, పని చేస్తుంది, పని చేస్తుంది. మేము చూసిన లైవ్లో చూస్తున్నారు, మీరు కూడా చూస్తారు. ఇది పని ఇంకా బెటర్, దీని ఫార్ములా ఇంకా బెటర్, మనకు చిన్న చిన్న లోపాలన్నీ సవరించుకుంటా ఇంకా బెటర్ తీసుకోవాలి తప్పితే మనం ఈ యాంగిల్లో పోవాలి. అని చెప్పిన డబ్బు పెట్టకుండా దీన్ని ఇంకా బెటర్ యాంగిల్లో మనం పోగలిగితే అది ఇంకా బెటర్, అది బెటర్ రిజల్ట్ వచ్చి మనకు పెట్టుబడి తగ్గిందంటే ఇప్పుడు ఇదే ఫార్ములా అరవై వేలు తగ్గింది అనుకోండి, మనం మందు కొట్టం లెవెల్ తయారు కొట్టుకుంటున్నాం, మందు కొట్టుకోకుండా ఆరు ఏడు సార్లు కొట్టాల్సిన మందు మొత్తం క్యాన్సిల్ చేసి ఓన్లీ కొడుతున్నాం. పంట బాగానే కాసింది, సేమ్ అదే రెండు టన్నులు వేసుకున్నాం. పాతకాలం రెండు టన్నుల ప్రకారం రెండు టన్నులు కాసింది, ముప్పై వేలు వచ్చింది. ఆ ముప్పై వేలు ఏముంది, భూమిలో పెట్టిన బలం మందుకు వచ్చేసింది, నువ్వు కొట్టిన మందు క్యాన్సిల్ అయిపోయింది, ఎక్స్ట్రా ఇటుకు వచ్చిన ముప్పై వేలు వచ్చినాయి, అరవై వేలు వచ్చినాయి. మీరు పెట్టుబడి పెట్టుబడి ముప్పై వేలు అరవై వేలు వచ్చినాయి కాబట్టి లాభంలో పడ్డగా ఒక కొట్టే మందును కంట్రోల్ చేస్తేనే మన రైతాంగం రైతాంగం లాభం వస్తుంది. నేను చెప్పేది అదే. ఓన్లీ మిరప ఒక మిరప మీద నేను గమనించిన మిరప మీద ఒక నెల రోజులు రైతు మందు కొట్టకుండా మన కషాయం కొట్టిన తర్వాత ఆ రైతుకి పన్నెండు నుంచి పదిమూడు వేలు రైతు చెప్తున్నారు. ఒక్క నెల లాభాలితే పన్నెండు వేలు సేవ్ అయినప్పుడు ఆరు నెలల లాభాలు ఏమైంది? కషాయాన్ని బెటర్ తయారు చేసి ఇంకా బెటర్ తయారు చేసి ఏమైనా ఉంటే మీకు తెలిసిన ఏమైనా ఉంటే టెక్నాలజీ ఏమైనా ఉంటే దాన్ని ఆ యాంగిల్ డెవలప్ చేయండి. ఆ యాంగిల్ డెవలప్ చేస్తే రైతాంగ మందులు పూర్తిగా మానేసి ఈ కషాయాల సైడ్ తిరిగి కషాయాల సైడ్ పోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మన మన తినే పండే పంట కూడా ఎలా వస్తుందంటే మన ఆరోగ్యానికి తట్టుకునే విధంగా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం నేలవేమో నేలవేము కానీ యాప చెట్టు కానీ లేకపోతే వాయిలా చెట్టు కానీ ఇవన్నీ మనకు ఆరోగ్యానికి మంచి చెట్లు. ఇవన్నీ ఇవన్నీ మనం తక్కువ మోతాదు తీసుకోవాలి. ఏదైనా ఏదైనా విషం అనే చెట్టు ఏ చెట్టు అయినా కూడా అది మోతాదు మోతాదు మించి తీసుకుంటే మనకి విషం తప్పితే మోతాదు లోపు తీసుకుంటే అది విషం కాదు, అది అమృతం అవుతుంది. నేను చెప్పేది కాయలు కూడా టమాటాకాయల చెట్లు కొట్టిన కదా, ఆడ టమాటాకాయల చెట్లు కాయలు కూడా స్వీట్గా వచ్చినాయి తప్పితే ఏం వాటి గుణం కోల్పోలేదు. నేను చెప్పి కదా, మాటలు మాత్రం చేతలు చూపించి నేను కొట్టిన తర్వాత తిన్న తర్వాత టమాటాకాయ బాగా స్వీట్ వచ్చింది, మిరపకాయ కూడా మంట వచ్చింది. అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత నేను బ్రహ్మాండంగా చాలా మంది పుకార్లు మందు షాపులు ఎలా పుకార్లు లేపుతారంటే, అబ్బా మందు కొట్టినామంటే మీ మీ మొత్తం పొలం మొత్తం చేదైపోతుంది, మిరగాస్తుంటే మనకి రావచ్చు చెప్తారు. రాడు ఎవరో వచ్చి మందు కొట్టిన తర్వాత మా మిరగాలు చేదని చెప్పి చూపించండి. పుకారు రైతాంగాన్ని ఆ ఫెర్టిలైజర్లకి దింపాలి, వాళ్ళు ఎప్పుడు బానిసలుగా బతకాలనే ఫీలింగ్తో ఈ ఆలోచనతో జనాలు కొంతమంది మనకి ఆపోజిట్లో ఆపోజిట్లో ప్రతి ఒక్క కామెంట్లు వస్తుంటాయి. ఎలాంటి కామెంట్లు వస్తాయి? నెగిటివ్ కామెంట్లు వస్తాయి. అన్నట్టు పట్టిస్తే ఒక గంట కూడా కాయమన్నా నేను ఒకసారి వచ్చి చూసిపోదురా మా చేను దగ్గరికి వచ్చి ఆ ఒక కాపు జస్ట్ మూడు మూడు కోటి కొట్టిస్తారు, ఒక కాపు పదిహేను నుంచి పన్నెండు గంటల దాకా అయింది. ఆ ఊరికే wrong way wrong way select చేసుకుని కొత్తలో మొదలుపెట్టిన రైతులకి వాళ్ళకి ఇంత ఇప్పుడు టెక్నాలజీ ఉపయోగించుకోకుండా పరిస్థితి లేని మొక్కలు వాడి సరిగ్గా రాకపోవచ్చు. కానీ మనం చెప్పిన కషాయం వంద కొంత పర్సెంట్ పనిచేసింది. పనిచేసిన తర్వాత రైతులు రైతులందరూ ఒకరి నుంచి ఒకరి నుంచి స్ప్రెడ్ అవుతా ఉంది. అది బాగానే కొడుతారు, బాగానే స్ప్రెడ్ చేస్తారు. మీరు కూడా మీ ఇదే ఫార్ములా వాడాల్సిన అవసరం లేదు. దీన్ని బెటర్గా ఇంకా బెటర్గా ఎట్లా మార్చుకోవచ్చు, మార్చుకొని తయారు చేసి కొట్టి ఫస్ట్ ప్రతి ఒక్కటి మేము అలాగనే మేము ఫస్ట్ శాంపిల్ టెస్ట్ చేసినాం, తర్వాత సక్సెస్ అయింది. రెండింటిలో ఎటువంటి పూత రావడం కానీ ఏం లేదు, ఏం ప్రాబ్లం లేదు కానీ తెలిసింది. మనం పొలం మొత్తం కొట్టినాం నిన్న. అది మేము కావాలి ప్రతి ఒక్క రైతుల దగ్గర నుంచి మీకు టెస్ట్ చేయండి, మీరే తయారు చేసుకోండి, మన ఫార్ములాను ఉపయోగించుకొని దానికి సపోర్ట్ మీకు తెలిసిన మొక్కలు యాడ్ చేసుకొని దాన్ని ఫస్ట్ ఒక ఒక చెట్టు మీద ప్రయోగించండి. ఒక ఐదు రోజులు ఆగండి, మళ్ళీ మొత్తం పొలం మొత్తం కొట్టండి. మీకు టైం వృధా అయిపోదు. మళ్ళీ మీరు కొట్టిన తర్వాత వచ్చే ఇగుర్లకి మీ కెమికల్ వల్ల కొట్టే ఇగుర్లో చాలా చాలా ఉంటుంది. నేను మీకు ఎగ్జాంపుల్గా మేము దీనికి ఈ మందుకు ఈ మసాలా కొట్టేటప్పుడు గాలికి ఒక రెండు చెట్ల చెట్ల మీద మిరప మీద పడుతుంది. ఇక్కడ లేరు ఫస్ట్ ఫస్ట్ టైం పడుతుంది. ఒకసారి చూపిస్తాను, ఒకసారి ఒకసారి చూడండి, అది చూస్తే మీకు అర్థమవుతుంది. జస్ట్ గాలికి మేము కొట్టింది జస్ట్ గాలి పడితేనే అది అంతమైన ఇగుర్లు వచ్చినాయి. నేను మొన్న చూసిన ఏరియా ఇది, మొన్న కాదు. మేము జస్ట్ ఇలా ఇలా కొట్టేటప్పుడు ఈ ఎడ్జ్కి వచ్చాం కదా, ఎడ్జ్కి వచ్చినప్పుడు కొట్టేటప్పుడు గాలి వచ్చింది. ఆ గాలి గాలికి పడ్డ జస్ట్ చూడండి, సేమ్ ఏజ్ ఈ ఊర్లో కూడా సేమ్ ఏజ్, ఈ ఊర్లో కూడా సేమ్ ఏజ్ గాలి పడదు అంతే. మన మందు దీంట్లో ఈ మిరపలో గాలి పడదు అంతే. గాలి పడ్డ దాంట్లో ఇంత ఎగురు వచ్చిందంటే లోపల ఇలాంటి ఇగుర్లు ఉండవు. ఒకసారి లోపల చూడండి, ఎక్కడ ఇగుర్లు ఉండవు. మన మందు పడ్డ మనం ఇటు పక్క చూపెట్టు, మన మన మందు మన మందు పడ్డ ఏరియాలోనే చూడండి, మన గాలి పడ్డ ఏరియాలో ఎంత ఎలాంటి ఇగుర్లు వచ్చినాయి చూడండి. జస్ట్ మేము కావాలని కొట్టలేదు, జస్ట్ ఎడ్జ్ ఎడ్జ్కి వచ్చినప్పుడు గాలి పడదు అంతే. ఈ కొంచెం గాలి పడదు, ఈ గాలి పడ్డ ఏరియాలోనే ఇగుర్లు వచ్చింది, మిగతా తయారు రాలేదు చూడండి. అదే చెప్పేది. మళ్ళీ ఆయన కెమికల్ కొట్టిన చెప్పిండు, అయినా కానీ రిజల్ట్ అయితే మంది మధ్య బెటర్గా ఉంది. కాబట్టి మన పొలాల్లో దొరికే ప్రతి ఒక్క చెట్ల మీద దొరికే పనికిరాని మొక్కలు అన్నీ పనికి మొక్కలే కాబట్టి చూసుకొని దాన్ని వాటిని ఉపయోగించుకొని కషాయం తయారు చేసుకొని పెట్టుబడి తగ్గించుకోండి. పెట్టుబడి తగ్గిందా రైతే రాజు, నేను గ్యారంటీ రాసిస్తున్నా. పెట్టుబడి తగ్గిందంటే రైతే రాజు. పది గంటల మిరపకాయలు మీకు పదివేలు పదివేల రూపాయలు పడ్డా కూడా మీరు రాజు. ఆ పెట్టుబడి తగ్గియాలంటే పెట్టుబడి తగ్గించడానికి మార్గాలు ఎత్తుకోండి. ఒక మందు కొత్త మందు మార్కెట్లోకి, ఆ కొత్త మందు మార్కెట్ దాన్ని మనం వాడితే ఎక్కువ రిజల్ట్ వస్తుందంటే వస్తాయి, అన్ని మందులు రిజల్ట్ వస్తాయి. నేను నా ఒకటే రిజల్ట్ రావట్లేదు చెప్పండి, అన్ని మందులు రిజల్ట్ వస్తాయి. కానీ పెట్టుబడి పెంచుతులే. ఒక మందు తీసుకుంటే దానికి సపోర్ట్ మందు వేయాల్సిందే అని చెప్తాను. ఒక దోమ మందు తీసుకున్నావు, అబ్బా దోమ తీసుకున్నా, కాబట్టి నల్లి మందు తీసుకో, రెండు వేలు నాలుగు వేలు అయిపోయా. నీకు నీకు ఒక పంట ఎక్కువ నాలుగు వేలు ఆడనే పోయా నీకు అనుకోవచ్చు. ఒక మందు కొడితే నాలుగు వేలు పెడితే నాలుగు వేలు ఇంకా అవుతాయి, ఏం రాదు. చెట్టు కెపాసిటీ అంతా అంతే కాదు కదా, అంతకంటే ఎక్కువ ఏం కాదు. చెట్టు నాణ్యత పెరగాలి, కాయలు ఫుల్ పట్టాలి, అది టార్గెట్. ఈ కషాయం బ్రహ్మాండం పనిచేస్తుంది. అసలు ఇంత దూరాన్ని చూస్తున్న ఆనందం వేస్తున్నారు. జస్ట్ నలభై ఎనిమిది గంటల కొమ్మలు మాత్రమే, పైన వచ్చే కొమ్మలు మొత్తం నలభై ఎనిమిది గంటల కొమ్మలు మాత్రమే ఆ విధంగా వచ్చింది. నేను ఆరు కొట్టేటప్పుడు చెప్పలే, ఆ ఎదురు యాప్ చెట్టు ఉంది, ఆ యాప్ చెట్లు కొంచెం కొంచెం ప్రాణం బతుకున్నా నేను దాంట్లో ఎగురు తెప్పగలుగుతా, అంత పవర్ ఉంది కషాయంలో. ఒక రెండు లీటర్లు తీసుకొని మీ చుట్టుపక్కల కషాయం తయారు చేసుకోవడమే కాకుండా కొంచెం మనకి మీ ఇంటి పక్కన యాప్ చెట్టు కూడా కొట్టండి, వాటికి కూడా కొంచెం చనిపోకుండా పడకరండి. వాటి పడకరావడం వల్ల మనకు కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే మనం వాడే కషాయాలు అన్నింటిలో కూడా యాప్ చెట్టు బాగా ఉపయోగపడుతుంది మనకి. యాప్ చెట్టును బతికించుకోండి. ప్లస్ నేను ఇంకా మీకు చెప్పబోయే సలహా ఒకటే, రైతులు మందులు ఫెర్టిలైజర్స్ ఫెర్టిలైజర్స్ ఫెర్టిలై పెస్టిసైడ్స్ రెండింటిని కంట్రోల్ చేసారంటే దాదాపు రైతే రాజవుతాడు. అది నేను నేను వ్యవస్థలో నేను వ్యవసాయం చేసేటప్పుడు నేను చేసిన తప్పు మీరు చేయకండి. నేను నేను ఒకప్పుడు రో రోజు మూడు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి మందు కొట్టేవాడిని. చెట్లు బాగానే ఉంటాయి కానీ ఓవరాల్ పంట పంట చేతులు రాగానే ఆ డబ్బుల్ని ఆ డబ్బుల్ని మందు షాపులు కొంచెం, బలం మందులు కొంచెం.